హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. ఈరోజు వచ్చేసి మనము డ్రెస్ కటింగ్ అండి. ఈ డ్రెస్ కటింగ్కి మనకు 2 మీటర్స్ లైనింగ్ తీసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ అయితే వాటర్లో తీసి సింక్ తీసుకొని ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా 4 ఫోల్డింగ్ చేసుకొని మీకు ఇక్కడ ఏంటంటే నేను మనకి కస్టమరు 2 బ్లౌజ్ పీసులు ఇచ్చారు. తనకి యాక్చువల్గా 2 సేమ్ రావడం వల్ల ఇలా కుట్టించుకుంటున్నారన్నమాట. అయితే నేను అదే వీడియో మీకు యూజ్ అవుతుందేమో అని షూట్ చేశాను. ఈ విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం క్లాత్ అనేది నీట్గా సర్దుకొని ఈ విధంగా ఒక స్కేల్ తీసుకొని మనము స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోవాలి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. అలానే అది ఖర్చుల కోసం వెళ్తుంది. ఇంకోటి మనం ఖర్చుల కోసం నెక్ దగ్గర పెట్టుకుంటాం కదా, ఆ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి డ్రెస్ తీసేసుకొని 2 సైడ్స్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఓపెన్స్ అనేవి అవతల వైపు ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. మన సైడ్ ఉండే విధంగా నేను చూపించిన విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకునే విధంగా మనము ఎంతవరకు అయితే సరిపోతుందో ఇక్కడ షోల్డర్ నుంచి నెక్ షోల్డర్స్ మనకి ఏ విధంగా అయితే ఉన్నాయో ఒక పాదం వరుసను వదిలేసేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాత సేమ్ హ్యాండ్ ఆర్మ్ డౌన్ కూడా మనకి ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత తీసేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా చూడండి, హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకోవాలి ఖర్చుల కోసం వెళ్ళిపోతుంది కాబట్టి పెట్టుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఆది బ్లౌజ్లో మనకి ఇక్కడ వచ్చేసి నెక్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు పెట్టుకుంటే మనకి 6.5 వచ్చిందండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆర్మ్ డౌన్ అని తీసుకున్నాం కదా, అది డ్రా చేసుకున్న విధంగా పైకి ఒక స్కేల్ తీసుకొని స్ట్రైట్గా ఒక డబ్బా షేప్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం ఎంతైతే ఆర్మ్ డౌన్ అనేది ఎంత వచ్చిందో అంత వచ్చే విధంగా కొలుసుకోవాలి. మనకు 6.5 రావాలి. ఓకే, 6.5 నాకు వచ్చింది. మీరు కూడా అలా చెక్ చేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా పెట్టేసుకొని అది డ్రా చేసుకున్న తర్వాత మనకి నడుము దగ్గర ఈ విధంగా మనకి ఈ లూజ్ అనేది ఈ లూజ్ ఏడుందో ఆడ మార్కింగ్ పెట్టేసుకొని మనకి ఇక్కడ ఎంత అయితే అది బ్లౌజ్ ఎట్లయితే ఉందో దాని విధంగా సమానంగా పెట్టుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే కస్టమర్ ఇది షార్ట్ అయిందంట లెంత్ అనేది, అయితే 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టమన్నారు. అందుకే నేను 2 ఇంచెస్ ఎక్స్ట్రా డ్రా చేశానండి. ఇక్కడ చూడండి మనకి కింద పైనుంచి కింద వరకు. ఇప్పుడు ఈ లూజ్ నుంచి కిందికి మనము 1.5 ఇంచు లెంత్లో తీసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ కింది వరకు 1.5 ఇంచ్ డ్రా చేసుకున్నాం. లేదు మేము 1 ఇంచ్ డ్రా చేసుకుంటాం, అలా కూడా డ్రా చేసుకోవచ్చు అండి. ప్లస్ పైకి మనకి లూజ్ అనేది ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకుంటాం కదా, ఆ విధంగా మనం నడుము నుంచి 2 ఇంచెస్ డ్రా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోలో చూపించిన విధంగా నిదానంగా ఇలా డ్రా చేసుకొని మనకి లూజ్ వచ్చేసరికి 1 ఇంచ్ కాడికి రావాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నా కదా, అందుకే స్కేల్తో డ్రా చేసుకుంటున్నాం. మళ్ళీ మన ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, అందుకే ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఆది డ్రెస్ తీసేసి ఇలా వీడియోలో ఫస్ట్ అయితే నేను నెక్ కట్ చేస్తలేను, తను చెప్పలేదు నెక్ ఏ విధంగా డిజైన్ పెట్టమన్నారు, చెప్పలేదని పెట్టలేను. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి నెక్ నుంచి ఆర్మ్ డౌన్ నుంచి ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ క్లాత్ అనేది సరిగా లేదు, అందుకే చూసుకుంటున్నాను ఎక్స్ట్రా ఏమన్నా పడుతుందేమో అని. ఈ ప్లూజ్ దగ్గర మనం టక్స్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే కుట్టేటప్పుడు సపరేట్ సపరేట్ అవుతుంది కదా, అందుకని. ఇప్పుడు మనం లైనింగ్ బ్లౌజ్ పీసులు తీసుకున్నాం కదా, ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇంకో బ్లౌజ్ పీస్ని కూడా తీసేసుకొని చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇంకో బ్లౌజ్ పీస్ని కూడా తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే మనకి 2 అనేవి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేవి వస్తాయి పార్ట్. ఓకేనా? డ్రెస్ ఈ విధంగా పెట్టుకొని మనకి ఇక్కడ లెంత్ ఎంత ఉంది, తను చెప్పినంత లెంత్ లేదండి, అందుకనే ఇక్కడ మనకి ఆది బ్లౌజ్ అనే అది బ్లౌజ్ అనే బ్లౌజ్ పీస్ ఎంత అవుతుందో అంత పెట్టి కట్ చేసేదాను. ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి కానీ జాయింట్ పడుతుంది, అలా బాగుండదు, హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోండి అంటే హాఫ్ హ్యాండ్స్ ఓకే అన్నారు. ఇక్కడ హాఫ్ హ్యాండ్స్ మన మిగిలిన లైనింగ్ క్లాత్లో ఫస్ట్ అయితే హాఫ్ హ్యాండ్స్ తీసేసుకొని ఇక్కడ లెంత్ మనకు వచ్చేసి ఇక్కడ మిస్ అయింది అండి, తను చెప్పలేదు అందుకనే పెట్టలేదు నేను, తర్వాత ఈ వీడియోలో కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ని అటాచ్ చేసేసుకోవాలి. ఇగో వీడియోలో చూపించిన విధంగా ఇలా చూడండి, ఇలా మొత్తం జాయిన్ చేసేసుకోవాలి.
ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం క్లాత్ని ఇలా మలుచుకొని కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా మనము క్లాత్ అనేది ముడతలు రాకుండా మధ్యలో లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి ముడతలు రాకుండా కుట్టేసుకోవాలండి. లైనింగ్ క్లాత్ అనేది లోపలికి మలిచేసుకొని కుట్టుకోవాలి, ఎందుకంటే మనం లోపడంగా ఖర్చులు పోకుండా ఉండే విధంగా కుట్టేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకొని ఎక్స్ట్రాలు ఉంటే వాటిని కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. చూసారు కదా, ఈ ప్లూజ్ కూడా మనం టక్స్ ఇచ్చుకోవాలి. ఓకేనా? సేమ్ అదే విధంగా ఇంకో ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే విధంగా కుట్టేసుకోవాలి.
మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని ఈ విధంగా నెక్ అనేది కుట్టుకోవాలి. షోల్డర్ నుంచి నెక్ వరకు వీడియోలో చూపించిన విధంగా కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం మొత్తము జాయిన్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్కి జాయిన్ చేసేసుకోవాలి. నాకు ఇక్కడ క్రాస్ అనిపించింది, అందుకే లైనింగ్ క్లాత్ని కట్ చేస్తున్నాను. చూడండి, సేమ్ అదే విధంగా ఇక్కడ లైనింగ్ క్లాత్ కింద మలుచుకొని 2 ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనము ఇలాగైతే ఏ విధంగా అయితే వన్ సైడ్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా ఇలా పైకి పైకి ఉండే విధంగా చూసుకొని లైనింగ్ క్లాత్ని కిందంగా సర్దుకుంటూ సమానంగా వచ్చే విధంగా కుట్టు పడే విధంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇలాగ మనం బ్యాక్ పార్ట్ అయితే ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఎక్స్ట్రాలను కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రాలను కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నెక్ కూడా అదే విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ వచ్చేసి మనము హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎందుకంటే క్లాత్ అనేది ఎక్స్ట్రా లేదు, హాఫ్ హ్యాండ్స్ అయితే మనకు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. హ్యాండ్ అయితే ఫస్ట్ తీసేసుకోవాలి. 6 6.5 ఆర్మ్ రౌండ్ తీసుకోవాలండి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. లెంత్ వచ్చేసి మనకి 5 అండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసి ఇలా హాఫ్ ఇంచ్ ఎక్కువ ఎక్స్ట్రా వచ్చే విధంగా కట్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ చిన్నగా ఉన్న సరే ఎక్కువ ఉంది కదా, అప్పుడు మనం జాయింట్లు పడకుండా చూసుకొని కుట్టేసుకోవాలి, కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకున్నాను, పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కుట్టుకున్న దానికి lining back part front part join చేసాము కదా, లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకున్న
నేను పైపింగ్ వేస్తున్నానండి. వీడియోలో చూపించిన విధంగా నేను వైట్ కలర్ తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా
వన్ సైడ్ క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కుట్టేసుకున్నాను. కుట్టేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి 12 నెంబర్ థ్రెడ్ తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా సన్నగా వచ్చే విధంగా పట్టుకొని నిదానంగా థ్రెడ్ కదలకుండా పట్టుకొని కుట్టేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా అలానే కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, ఇప్పుడు ఒకటి మనము మెయిన్ కుట్ట అనేది వేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మెయిన్ కుట్ట అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్కి కస్టమర్ ఏం చెప్పారంటే మనకి ఒక హోల్ పెట్టమన్నారు. ఇట్లా ఇప్పుడు పెట్టుకుంటున్నారు కదా నెక్ దగ్గర కొంచెము ఇట్లా చిన్న హోల్ లాగా యూ షేప్లో, యూ షేప్ కాదు ఏమంటారు డైమండ్ షేపు అట్లా వీడియోలో చూసారా, డ్రా చేసుకున్న విధంగా మనం ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్ మీద మళ్ళీ మెయిన్ క్లాత్ కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. మీకు ఎంతైతే అవసరం పడుతుందో అంత. నాకైతే ఇక్కడ డ్రా చేసుకున్న తర్వాత ఇంత క్లాత్ తీసుకున్నాను. ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, కొంచెం మెయిన్ క్లాత్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మీడియంలో పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ పెట్టేసుకొని స్టార్టింగ్ పాయింట్ నుంచి షేప్ వచ్చే విధంగా కుట్టుకోవాలి. ఇలా మనం క్లాత్ని తిప్పుతూ పాదాన్ని పైకి లేపి క్లాత్ని తిప్పుతూ కుట్టేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ అంత పర్ఫెక్ట్గా రాదు, అందుకనే పాదం లేపుతూ జరుపుకుంటూ క్లాత్ని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దారం తీసి కట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయాలి. ఫస్ట్ అయితే ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మధ్యలో మనం కట్ చేసుకున్నాం కదా షేప్ వచ్చే విధంగా, ఆ మధ్యలో సీజర్ తీసుకొని కట్ చేసేసేయాలి. అటు ఇటు కట్ చేసుకొని హోల్ లాగా ఉండాలి అది. ఆ హోల్ నుంచి ఈ క్లాత్ అనేది ఉంది కదా, ఈ క్లాత్ అనేది లోపలికి నెట్టేసేయాలి. అప్పుడు మీరు హెమ్మింగ్ చేసుకుంటా అంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదు మనం మిషన్ మీదనే కుట్టేసుకుంటా అంటే అది ఫస్ట్ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే హెమ్మింగ్ చేసిన చూడండి వీడియోలో. ఇలా లోపలికి మలిపేసుకొని పైన ఒక కుట్టేసుకోవడమే. చూడండి ఒక్కసారి ఇలా కుట్టుకొని చెప్పా కదా ఒక పైన ఒక కుట్టేసుకోవడమే అని, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిందండి. ఇలా రఫ్ ఇచ్చేసుకొని థ్రెడ్ని కట్ చేసేసుకోవడం. హోల్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనము సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్కి పైపింగ్ ఏ విధంగా వేయాలో చూపిస్తున్నాను. క్లాత్ వచ్చేసి మనకు వెడల్పు వచ్చేసి 1.5 ఇంచ్ తీసుకున్నాను. లెంత్ వచ్చేసి మనకి ఎంతైతే సరిపోతుందో అంత తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మన బ్యాక్ పార్ట్ ఏం చెప్పారంటే మనకి స్క్వేర్ నెక్ పెట్టమన్నారు, అందుకే ఈ విధంగా పెట్టేసుకున్నాను. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రాలను కట్ చేసేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇలా కుట్టుకుంటూ ఇక్కడ మనకి టర్నింగ్ ఉంటుంది కదా, ఆ టర్నింగ్లో క్లాత్ అనేది కొంచెం మలుచుకోవాలండి. ఎందుకంటే మనకి క్లాత్ అనేది పర్ఫెక్ట్గా తిరగడానికి, అందుకే ఇలా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అప్పుడైతేనే. ఇక్కడ కూడా టర్నింగ్ కాడ కొంచెం మలుచుకోవాలి. లోపలికి మలుచుకుంటే మనకి ఏంటంటే క్లాత్ అనేది ఈజీగా టర్న్ అవుతుంది అన్నట్టు.
చూసారా, ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా, ఇక్కడ ఒక ట్రిక్ చెప్తాను చూడండి. ఇప్పుడు మనం మిలిగి జాయిన్ చేసుకున్న క్లాత్ ఆ క్లాత్ని లోపలికి హాఫ్ ఇంచ్ కొంచెం మలుచుకొని ఇటు కూడా హాఫ్ ఇంచ్ మలుచుకొని దానిపైన పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఖర్చులు అనేవి కనపడకుండా జాయిన్ చేసినట్టు కూడా తెలియకుండా ఉంటుంది. చూడండి, చూపిస్తాను. కుట్టేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోవాలి. మెయిన్ ఏంటంటే టక్స్ ఇవ్వాలండి, ఖచ్చితంగా టక్స్ ఇస్తేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకున్న తర్వాత థ్రెడ్ పెట్టేసుకొని వీడియోలో చూపించినట్టు థ్రెడ్ని క్లాత్ని గట్టిగా పట్టుకోవాలి. పట్టుకొని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మన బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్ మనం ఇంతకుముందుకే ఎలా అయితే రెడీ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇప్పుడు క్లాత్ ఒక కుట్టు వేసుకుంటే మనకు పైపింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. చూసారు కదా వీడియోలో. ఇప్పుడు మెయిన్ క్లాత్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ మెయిన్ సైడ్ వచ్చే విధంగా పెట్టేసుకొని షోల్డర్స్ జాయిన్ చేసేసుకోవాలి. చూడండి వీడియోలో ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసుకొని షోల్డర్స్ జాయిన్ చేసుకోవడమే. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఏమైనా టక్స్ ఉంటే వాటిని కట్ చేసుకొని దారాలు దారాలు తీసినవి ఉంటే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసేయాలి. రఫ్ ఇచ్చుకోవాలి ఫస్ట్. మనం పైపింగ్ థ్రెడ్ వేసాం కదా, ఊడిపోతున్నాయి, ఒక్కొక్కనే జరుగుతుంటుంది. అందుకనే జాగ్రత్తగా చూసుకుంటూ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇంత ముందుకైతే హ్యాండ్స్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో వాటిని జాయిన్ చేసుకోవాలి, ప్లస్ పైపింగ్ వేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనకి విధంగా మనకి ఇక్కడ ఎక్కడా జాయింట్లు పడతలేవు, లైనింగ్ క్లాత్ కానీ మెయిన్ క్లాత్ కానీ మనకి జాయింట్లు పడతలేవండి. కట్ చేసుకునేటప్పుడే క్లాత్ తక్కువన్నా ఎక్కువన్నా, ఇప్పుడు లెంత్ అనేది ఎక్కువన్నా వెడల్పు అనేది తక్కువన్నా చూసుకొని మరి మనకి జాయింట్లు వస్తాయా లేవా అనేది చూసుకోవాలి. చూసుకొని సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా అదే విధంగా జాయిన్ చేసేసేయాలి. ఎందుకంటే మనం పైపింగ్ వేస్తాం కాబట్టి మనం ఏం రివర్స్ చేస్తలేదు క్లాత్ని. ఓకేనా? ఇక్కడ జాయిన్ చేసేసేయాలి.
మిషన్ అయితే అసలు పని చేస్తలేదండి, అదే ప్రాబ్లం వచ్చేసింది నాకు. ఒకడు నేను ఎట్లా కుట్టేదాన్ని అంత ఇదైపోయింది. చూడండి, అందులో నుంచి అవి వస్తున్నాయి, లైట్లు వస్తున్నాయి, అసలు కుడతా ఉంటే వస్తూ ఉన్నాయి. ఇలా హ్యాండ్ అనేది ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకున్నాక ఇప్పుడు మనం పైపింగ్ సేమ్ మనం ఇంతకుముందు అయితే క్రాస్ తీసుకున్నాం కదా, ఇక్కడ క్రాస్ తీసుకున్నా పర్లేదు హ్యాండ్కి, ప్లస్ స్ట్రైట్ తీసుకున్నా పర్లేదండి. ఎందుకంటే మనకి స్ట్రైట్ అయినా క్రాస్ అయినా నో ప్రాబ్లం. ఇక్కడ హ్యాండ్ షేప్ అనేది స్ట్రైట్గా ఉంటుంది కదా, అందుకే కింద మనము జాయిన్ చేసే దగ్గర, అందుకనే నేను అలా అంటున్నానండి. వీడియోలో చూపించిన విధంగా సేమ్ మనం ఇంతకుముందు పైపింగ్ అయితే ఏ విధంగా తీసుకున్నామో సేమ్ దీనికి కూడా అదే విధంగా తీసేసుకొని హ్యాండ్కి కూడా జాయిన్ చేసేసుకోవాలండి. చూసారు ఇక్కడ చూడండి, వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి ఈజీగా. సింపుల్గా హ్యాండ్ పైపింగ్ అనేది ఈజీ అండి. నెక్కే కొంచెం హార్డ్ అనిపిస్తుంది కానీ హ్యాండ్కి అయితే ఈజీగా వెళ్ళిపోతుందండి. ఎవరైనా ఫస్ట్ స్టార్టింగ్లో కుట్టేటోళ్ళైనా కుట్టుకోవచ్చండి. ఈ విధంగా ఎక్స్ట్రాని వేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా అదే విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము క్లాత్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ అనేవి మెయిన్ క్లాత్కి జాయిన్ చేసేసేయాలి. మనం లోతు తీసుకున్నాం కదా, లోతు అనేది ఎటు సైడ్ ఉందో చూసుకోవాలి. ఫ్రంట్కి వచ్చే విధంగా చూసుకోవాలి. లోతు అనేది ఈ విధంగా కుట్టేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చిన్నగా ఇప్పుడు నేను పాదం మీద అయితే జరుపుతున్నానో సేమ్ అదే విధంగా మీరు కూడా కుట్టాలి. ఎందుకు అంటే మనము సాగదీస్తే బ్లౌజు హ్యాండ్ అనేది లూజ్ అయిపోతుంది, అందుకని. ఓకేనా? ఈ విధంగా కుట్టుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా అలానే కుట్టేసుకోవాలండి. ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని ఎక్స్ట్రా కుట్టేసుకోవాలి. చూడండి, పాదం లేపుతూ జరుపుకుంటూ కుట్టేసేసేయాలి. కుట్టేసుకున్న తర్వాత మనము హ్యాండ్ అనేది చూసుకోవాలి, మొత్తం సమానంగా వచ్చినాయి, షోల్డర్స్ అవన్నీ టూ సైడ్స్ ఈక్వల్గా వచ్చినాయా లేదా చూసుకున్న తర్వాత మనం అది బ్లౌజ్లోని కొలతలు తీసేసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా Hand loose, arm hole round అవన్నీ మార్కింగ్ చేసేసుకోవాలి ఫస్ట్. ఈ లూజ్ దగ్గర మనం టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ లూజ్ నుంచి ఇటు సైడ్ కానీ మనం ఒకవేళ రైట్ సైడ్ తీసుకుంటే రైట్ సైడ్, లేదు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే లెఫ్ట్ సైడ్ ఈక్వల్గా ఉండే విధంగా చూసుకొని పెట్టేసుకోవాలి. ఈ లూజ్ చూడండి, ఇక్కడ ఈ లూజే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ
నుంచి నిదానంగా కుట్టుకుంటూ షోల్డర్ జూడుగా చూసుకొని ఈ లూజ్ వరకు ఇట్లా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా కుట్టుకున్న రబ్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా మళ్ళీ పక్కన మనం ఒక పాదం వరుస వదిలేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఒక 3 కుట్స్ వేసుకోవాలండి. 2-3 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసుకొని సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా అదే విధంగా కుట్టేసుకోవాలి. వన్ సైడ్ అలా కుట్టేసుకున్నాం, మళ్ళీ ఇంకో సైడ్ కూడా సేమ్ మనం హ్యాండ్ లూజ్ ఎంత పెట్టుకున్నామో అంత సెట్ చేసుకొని ఆర్మ్ హోల్ లూజ్ కూడా చూసుకొని ఇలా చాక్ పీస్తో మార్కింగ్ పెట్టుకోవాలండి. మార్కింగ్ పెట్టుకొని చెస్ట్ నుంచి మనకి నడుము నుంచి లూజ్ వరకు రావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చాక్ పీస్తో మార్క్ పెట్టుకున్న ఈ లూజ్ అనేది చూపిస్తున్నా. ఈ లూజ్ కంటే హాఫ్ ఇంచు మనం పైకి పెట్టేసుకోవాలి, ఎందుకంటే అప్పుడు లుక్ చూడడానికి లుక్ అనేది బాగుంటుంది, మనకి పర్ఫెక్ట్ వస్తుంది అక్కడ కుట్టేటప్పుడు ఈ లూజ్ కాడ. ఓకేనా? ఇప్పుడు మనము చూసుకోవాలి, ఇటు సైడ్ అటు సైడు సేమ్ ఒకే దగ్గర కుట్టొచ్చిందా లేదా అనేది ఇప్పుడు చూసుకున్న తర్వాత ఈ విధంగా మనం 1.5 ఇంచ్ అయితే వదిలేసుకున్నాక ఆ 1.5 ఇంచ్కి ఈ లూజ్ లాగా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవడమే అండి. ఇక్కడ ఆ క్లిప్ అనేది మిస్ అయింది, అందుకనే లేదు, ఇంకోసారి నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత కింద మొత్తం ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టేసుకోవడమే. ఈ
చూడండి, ఇలా ఓపెన్ చేసి పెట్టాను అంతే. ఇలా చూడండి, ఫ్రంట్ వచ్చేసి మనమేమో ఒక చిన్న హోల్ లాగా ఇచ్చాము, బ్యాక్ వచ్చేసి స్క్వేర్ నెక్ ఇచ్చాము. చూడండి ఈ లూజ్ ఎలా ఎంత మంచిగా వచ్చిందో. ఎవరైనా బిగినర్స్ కూడా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఈజీగా మన ఫ్రాక్స్ మనమే, మన డ్రెస్సెస్ మనమే కుట్టుకోవచ్చండి ఇంట్లో మిషన్ ఉంటే. బ్లౌజ్ పీసెస్తోనే ఒక టాప్ కుట్టానండి, ఎలా ఉందో చూడండి. ఇక్కడ నేను వేసుకొని చూపిస్తున్నాను. ఈ లూజ్ అనేది చాలా బాగా వచ్చింది, నాకు చాలా నచ్చిందండి. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.